బాపట్ల జిల్లా ముత్తుపల్లిలో రీసర్వే పేరిట అధికారులు తమ పొలాలను పోరంబోకుగా చూపారంటూ సచివాలయానికి తాళం వేసి రైతులు నిరసన తెలిపారు. ముత్తుపల్లి పంచాయతీ పరిధిలోని నూట ఇరవై ఎకరాలను పోరంబోకు భూమిగా చూపి సర్వే ఆపేశారని రైతులు ఆరోపించారు. సుమారు నలభై ఏళ్లుగా పట్టాలున్న భూములను పోరంబోకుగా చూపించారని అధికారులు చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను మరోసారి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవాలని పోలీసులు సూచించడంతో ఆందోళన విరమించారు.
చేయమంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పట్టాలు ఇచ్చండి ఆల్రెడీ రెండు సార్లు ఆల్రెడీ ఆల్రెడీ రీసర్వే జరిగింది. అప్పుడు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఎంఆర్ఓ గారు ఆల్రెడీ దీనికి క్లియరెన్స్ రెస్ట్లో ఉండయి, టూ ట్వంటీ ఏలో కానీ అలాంటి ఏమీ లేదు. అలాంటి పొలాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు, కొత్తగా రీసర్వే చేసేటప్పుడు అబ్జెక్షన్ పెడుతున్నారు. దానివల్ల మేము దానికి అబ్జెక్షన్, దీనికి ఆల్రెడీ వన్ బి కానీ వడంగులు కానీ రిజిస్ట్రేషన్ కానీ ఇప్పుడు ఐదు తరాల మీద జరుగుతూనే ఉండి, ఎనభై ఎనిమిది నుంచి జరుగుతూనే ఉండి, అందరికీ అన్ని రకాల ఆధారాలు ఉండి, ఇక్కడ ఉన్న అద్దుల్లో ఎలాంటి రైతులకు ఎలాంటి సమస్య లేదు. ఉన్న ప్రకారం దానికి ఎఫ్ఎల్ఆర్లో కొట్టేసి పూర్వం ప్రకారం రాశారు. అసలు దానికి కొట్టేసిన ఇది మరి ఎప్పుడు జరిగిందంటే చెప్పమని చెబుతులేదు దాన్ని.
ఒరిజినల్ పట్టా కూడా ఉంది. అప్పుడు ఆ పట్టాలేమో పనికిరావు అంటున్నారు. అది అప్పుడు మనకి ఎనభై ఎనభై ఎనిమిదిలో ఎంఆర్ఓ గారు వెంకటేశ్వరరావు గారు ఆ ఎంఆర్ఓ అప్పుడు సర్టిఫై చేసి సర్టిఫికేట్ ఇచ్చారు. అది మా దగ్గర పట్ట కూడా ఉంది. అదిగో పట్ట, ఇదండి మా పట్ట. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇచ్చిన పట్ట ఇది. పోరంబోకులో ఉంటే ఈరోజు ఆన్లైన్లో వన్ బి కానీ అడంగల్ కానీ ఏ విధంగా వస్తాయి? జేసీ గారికి వెళ్ళి అందరం రైతులు అందరం కలిసి వెళ్ళి అర్జీ పెట్టొచ్చామండి. దీని గురించి మాకు ఎలాంటి స్పందన లేదు. అందువల్ల మేము ఈ రోజు ఇక్కడ ధర్నా చేయాల్సి వస్తుందండి.
ఈ నూట పద్దెనిమిది ఎకరాలు కూడా గతంలో కూడా మాకు పట్టా భూముల కింద ఇచ్చారు. అంతా బాగుంది. ఏ ఎంఆర్ఓ కూడా మమ్మల్ని కదపలేదండి. ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారు ఎవరో ఒక అతను ఏదో పొలం అమ్ముకుని వెళితే అతని మీద కక్షతో ఈ పొలాలన్నీ అతను ఇతను తేల్చుకోకుండా ఈ పొలాలన్నీ కూడా పూర్వంబాగు కింద రాసేస్తానని తిరుగుతున్నానండి. మా రైతులు మూడు మూడు నెలల నుంచి తిరగని వాళ్ళ దగ్గరికి లేదండి. కలెక్టర్ గారు దిగుతున్నారు, ఆర్డీఓ గారి దగ్గరికి తిరిగారు. ఎంఆర్ఓ గారు ఊళ్ళోకి వచ్చి కూడా రైతులకి మరి నేను చేసి పెడతానని కూడా మాట్లాడకుండా రావటం, సచివాలయంలో కలవటం, వెంటనే వెళ్ళిపోవటం. వాళ్ళు వీళ్ళంతా కష్టపడి ఆ రోజున కొనుక్కున్నారు. ఇది అందు మా భూములన్నీ పూర్వం బాకని చూపించడానికి కాదు రీసర్వే పెట్టింది. దాంట్లో ఏమన్నా కొద్ది లోటుపాట్లు ఉంటే వాటిని సరిచేసి మా రైతులకి ఇవ్వాలి.